నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
ఈ జిల్లాలో ఇవాళ నాటికి పంటలు ఎక్కడా కూడా ఇవాళ రైతులకి యూరియా అందని పరిస్థితి. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వం మానిటరింగ్ లేదు. ఎంత చిత్తశుద్ధి లేదని చెప్పడానికి నేను సాక్షాత్తు మన ప్రాంతవాసి వ్యవసాయ శాఖ మంత్రి చెప్తా ఉంటారు, రైతులు క్యూలో నిలబడుతున్నారు, సాక్షి పత్రికల్లో పేపర్లో వేస్తున్నారు అని చెప్తున్నారు. అయ్యా మంత్రివర్య, సాక్షి పేపరే కాదు పేపర్, ఈనాడు పేపర్లోనే వేశారు, ఆంధ్రజ్యోతి పేపర్లో వేశారు, ప్రజాశక్తి పేపర్లో వేశారు. దానికి మీరు చెప్పే సమాధానం ఏంటి? మీకు రైతాంగం పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏంటి? వారి మీద ఉన్న గౌరవం ఏంటి? అంటే ఏం చెప్తున్నారంటే, భోజనాలు నిలబడితే క్యూలో నిలబడతారు కదా ప్లేట్లు పట్టుకొని, ఆ మాత్రం రైతులు క్యూలో నిలబడరా? ఎందుకయ్యా నిలబడాలి? ఎందుకోసం నిలబడాలి?
ఒక విషయం వారికి గుర్తు చేయాలి. వారు హయాంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కూడా రైతుల్ని వారు పట్టించుకోలేదు కాబట్టి, రైతు కుటుంబాల్ని వారు నాశనం చేశారు కాబట్టి వారిని ఇంటికి పంపించడం అనేది జరిగింది. అయ్యా వైకాపా నాయకులారా, నేను మీకు సూటిగా ఒకటి ప్రశ్నిస్తున్నాను. మీ హయాంలో రైతులు ఎక్కడైనా సంతోషంగా ఉన్నారా? ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత పదిహేను రోజులకి తక్కువగా ఏ రోజైనా మీరు డబ్బులు ఇచ్చారా? వందల వేల కోట్లు బకాయిలన్నీ కూడా మీరు మూడేసి నాలుగేసి నెలలకు కానీ ఇచ్చిన పరిస్థితులు లేవు. మీరు అధికారంలో ఉన్నప్పుడు పండగలు కూడా రైతులు సరిగ్గా చేసుకోలేని పరిస్థితి. డిసెంబర్ వచ్చిన తర్వాత మేము ఆ ఐదు సంవత్సరాలు కూడా రైతన్నలందరినీ కూడా తీసుకుని మేము రోడ్డెక్కిన వాళ్ళం. ఎందుకంటే కొనుగోలు జరిగేది కాదు. కొనుగోలు జరిగినా వైకాపా మద్దతుదారులైనటువంటి రైతుల దగ్గర నుంచే ఆ కొనుగోలు అనేది జరిగేది. టీడీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే, న్యూట్రల్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ దగ్గర కనీసం కొనుగోలు జరిగేది కాదు. ఈ క్రాప్ కొంతవరకే మీరు చేసేవారు. ఆ ఈ క్రాప్ అయిపోయిన తర్వాత ఏదైనా పంట ఉందంటే అది మీరు కొనుగోలు చేసేవారు కాదు. దానికి దళారీలందరూ కూడా మధ్యలోకి వచ్చి బస్తా మీద వంద నుంచి రెండు వందల రూపాయలకి తక్కువ లేకుండా కూడా వాళ్ళు రైతుకు నష్టం వచ్చేలాగా చూసుకునేవారు. ఎరువులు, విత్తనాలు ఎప్పుడైనా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చేవారా? ఎంత ఈ క్రాప్ అయినా జరగనివ్వండి, ఒక ప్యాకెట్టో హాఫ్ ప్యాకెట్టో ఇచ్చిన రోజులు అవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తించాలి.